బాలీవుడ్లో బెస్ట్ కపుల్గా పేరున్న దీపికా, రణవీర్ అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పారు. తాము తల్లిదండ్రులు కానున్నట్లు సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. సెప్టెంబర్లో డెలివరీ డేట్ ఇచ్చినట్లు దీపిక పోస్ట్ పెట్టారు. ప్రస్తుతం ఇది వైరల్ అవుతోంది. దీంతో సెలబ్రిటీలు, నెటిజన్లు శుభాకాంక్షలు చెప్తూ కామెంట్స్ చేస్తున్నారు. 2013లో విడుదలైన రామ్ లీలా కోసం దీపికా, రణవీర్ తొలిసారి కలిసి నటించారు. ఈ సినిమా టైంలో దీపికతో ఆయన ప్రేమలో పడ్డారు. 2018 నవంబర్లో ఇటలీలో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్న ఈ క్యూట్ కపుల్ తమ ప్రేమను శాశ్వతమైన అనుబంధంగా మార్చుకున్నారు. ప్రతి సందర్భంలోనూ మేడ్ ఫర్ ఈచ్ అదర్లా మెరిసిపోతూ ఒకరిపై ఒకరికి ఉన్న ప్రేమను తెలుపుతూ ఉంటారు. రణవీర్కు తనకు పిల్లలంటే చాలా ఇష్టమని తాజాగా ఓ ఇంటర్వ్యూలో దీపిక తెలిపారు. పిల్లలతో తమ కుటుంబాన్ని పరిపూర్ణం చేసుకోబోయే ఆ క్షణం కోసమే తాము ఆతృతగా ఎదురుచూస్తున్నామన్నారు. చిన్నప్పట్నుంచి అమ్మా నాన్నలు తనను ఎంతో క్రమశిక్షణతో వినయంగా పెంచారని, రణవీర్ కూడా అలాంటి వాతావరణంలోనే పెరిగాడని చెప్పుకొచ్చారు. అందుకే తాము తమ పిల్లల్ని సెలబ్రిటీ స్టేటస్తో సంబంధం లేకుండా సాధారణంగానే పెంచాలని, మంచి విలువల్ని నేర్పించాలనుకుంటున్నామని తెలిపారు.